హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ బోనాలు. నా ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం వీడియోస్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే బోనాలు స్పెషల్ కదా, మేమైతే టెంపుల్కి వెళ్తున్నాము. ఏ టెంపుల్కి వెళ్తున్నాము, టెంపుల్లో ఏం చేస్తున్నాము, ఈరోజు బోనాలు కదా, ఏంటి స్పెషల్ మీకు అన్నీ చూస్తాను. ఈరోజు అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, let's go. వెళ్ళిపోదామా మరి?
నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. మా అమ్మ అయితే నా కోసం చూడండి కనకాంబరాలు అయితే అల్లి పెట్టారు. కనకాంబరాలు అయితే కలర్ చాలా బాగుంటుంది కదా. మీలో ఎంతమందికి కనకాంబరాలు అంటే ఇష్టం? నాకైతే కనకాంబరాలు అంటే చాలా ఇష్టం. అంటే మల్లెపూలు ఇష్టం బాగా, కనకాంబరాలు కూడా ఇష్టం. ఇప్పుడైతే మేము ఏం చేస్తామంటే కనకాంబరాలు పెట్టేసుకొని అయితే మనం వెళ్ళిపోదాం ఇంకా, ఓకేనా? ఈరోజు అయితే మేము ఒక టెంపుల్కి వెళ్తున్నాము. టెంపుల్కి ఎందుకు వెళ్తున్నామంటే ఒక మొక్కు ఉంది. మా అమ్మ వాళ్ళు కోడిని కోస్తామని ఆ టెంపుల్కి అయితే మొక్కారు. ఆ టెంపుల్ అయితే చాలా పవర్ఫుల్. మీకు ఆ టెంపుల్ కూడా చూపిస్తాను. మేము ఏ విధంగా అయితే కోడిని కోస్తామో, అమ్మవారికి ఏ విధంగా పూజిస్తామో అన్నీ చూపించేస్తాను ఈ వీడియోలో. వీడియో ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, ఇప్పుడైతే మనం స్టార్ట్ అయిపోదాం. ఇంకా మా రిక్కి చూడండి, అక్కడి నుంచి కోడిని చూసి భయపడుతున్నాడు. కోడి రిక్కిని చూసి భయపడి ఆ వాషింగ్ మిషన్ వెనక దాచుకుంది. మా రిక్కి ఏమో ఇంట్లో దాచుకున్నాడు. అలా ఉంటుంది మా రిక్కితో. ఈ కోడినే మేమైతే కట్ చేయడానికి తీసుకెళ్తున్నాము. అమ్మవారికి ఎందుకు కోడిని, మేకని వీటన్నింటినీ కట్ చేస్తారో మీకు తెలుసా? నాకైతే తెలిసి అమ్మవారికి ఇలా చేయడం వల్ల శాంతి కలుగుతుంది. మేమైతే ఇప్పుడు టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈ టెంపులే మేము ప్రతిసారి ఈ టెంపుల్కే వస్తాము బోనాలు అయినప్పుడు. ఇక్కడ బోనాలు అయితే చాలా బాగా జరుగుతాయి. అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఇక్కడ ఒక ఆమెకైతే బోనం ఎత్తుకుంటే దేవుడు వచ్చింది. ఆమె చూడండి, అసలు దేవుడు బోనం ఎత్తుకుంటే చాలు వాళ్ళకైతే దేవుడు వచ్చేస్తుంది. అమ్మవారు అంటే అంత పవర్ఫుల్. మరి అసలు బోనం అంటే ఏంటో అర్థం తెలుసా? బోనం అంటే భోజనం అని అర్థం. అసలు బోనం అంటే నైవేద్యం. అమ్మవారికి ఆ కుండలో పరవాన్నం కానీ, బెల్లన్నం కానీ, కట్టాన్నం కానీ, కట్టన్నం అంటే తీపి లేని ప్రసాదం అని అర్థం. మేమైతే టెంపుల్ చుట్టూ ప్రదక్షిణ అయితే చేస్తున్నాము. జనం అయితే చాలామంది ఉన్నారు. బోనాలు కూడా చాలామంది సమర్పిస్తున్నారు. అమ్మవారు అయితే చూడండి ఎంత అందంగా వెజిటేబుల్స్తో ఎంత బాగా అలంకరించారో. అమ్మవారు అయితే చాలా కలగా ఉన్నారు. ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఇక్కడైతే చూడండి, మా ఆయన ఇంకా రిక్కి దేవుడిని మంచిగా దండం పెట్టేసుకొని బొట్టు పెట్టుకొని వచ్చేసారు. నేనైతే దేవుడికి సాక పెట్టడానికి నీళ్ళైతే ఒక చెంబులో తీసుకొని దాంట్లో 2 వేపాకులు వేసుకొని అయితే వెళ్తున్నాను. మేమైతే 3 సార్లు చాక అనేది పెడతాము. అలా పెట్టడం మంచిది. ఇంకా కళ్ళుతో కూడా చాక పెడతారు. దేవుణ్ణి అయితే మొక్కుకున్నాను చాక పెట్టి. ఇప్పుడైతే దేవుణ్ణి ఒకసారి ఇక్కడైతే నేను అమ్మవారికి అయితే మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొట్టాలి అనుకున్నాను. ఫస్ట్ అయితే అమ్మవారికి అగరబత్తులు అయితే తిప్పేసి అగరబత్తులు అయితే వెలిగించాను దేవుడి దగ్గర. తెలంగాణలో చాలా పెద్ద పండగ అంటే బోనాలే. బోనాలు అయితే అందరూ చేస్తారు భక్తిగా, అమ్మవారికి చాలా భక్తిగా. నైవేద్యం అనేది ఎంతమంది ఇక్కడ పెట్టారో చూడండి. అసలు బోనాలు అయితే చాలామంది సమర్పించారు ఇక్కడ. అందుకే ఈ అమ్మవారు అంత పవర్ఫుల్ అని చెప్తున్నాను. ఎప్పుడైనా సరే ఏ దేవుడినైనా మనం నమ్మాలి. నమ్మితే మనకి ఏం జరగాలని ఉంటే అది ఆ దేవుడే ఇస్తాడు. ఇక్కడైతే మా ఆయన ఇంకా నేను, మా ఇద్దరు పిల్లలు. మా ఇద్దరు పిల్లలు అంటే ఒక బాబు, మా బాబు, ఇంకా మా చెల్లి కొడుకు. ఇక్కడ ఇద్దరు అయితే చూడండి ఎంత మంచిగా ఆడుకుంటున్నారో. ఇద్దరు కలిస్తే అసలు మా ఇంట్లో అయితే ఫుల్ అల్లరి ఉంటుంది. పిల్లలంటే ఫుల్ అల్లరి చేస్తారు అంతే కదా. మా ఇంట్లో కూడా వీళ్ళిద్దరూ కలిస్తే ఇంకా గోల గోలనే ఉంటుంది ఇంట్లో. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలానే చేస్తారా? ఇప్పుడైతే మనం ఇంకా కోడికైతే వాటర్ వేసి కోడి జీలకరించే వరకు మనమైతే వెయిట్ చేయాలి. కోడి మీద అయితే కొన్ని వాటర్ అనేది జీలకరించి కోడికైతే నీళ్లు తాగించాలి. మనం కోడిని కట్ చేసే ముందు అమ్మవారి కోసం నైవేద్యం ఇస్తున్నామని అమ్మవారికి తెలియజేసేలా అమ్మవారి ముందు ఉంచి నీళ్ళైతే జీలకరిస్తే ఆ కోడి అనేది విదిలించుకుంటుంది. అప్పుడు అమ్మవారు శాంతి అయ్యారు అని అర్థం. మేమైతే అలానే చేస్తాము. మీ దాంట్లో ఎలా చేస్తారో. గుడి పైన అయితే కోళ్ళు కానీ మేకలు కానీ ఇవన్నీ కట్ చేస్తున్నారు. పైన కూడా దేవుళ్ళు ఉంటారు. కానీ పైన అంటే ఈరోజు కట్టింగే కాబట్టి ఇక్కడ వరకే పైన ఓన్లీ కట్టింగ్ చేసి తీసుకొని అయితే వెళ్తారు. ఇక్కడ చెరువు అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. మా ఇంట్లో అయితే పిల్లలు అయితే ఫుల్ అల్లరి చేస్తున్నారు. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఏం చేద్దాం. దేవుడి దగ్గర గంట ఎందుకు కొడతారో తెలుసా? మనం మొక్కుకునే కోరిక ఏదైతే ఉందో, మనం మనసులో చెప్పుకునే కోరిక ఆ దేవుడికి వినపడాలి అని చెప్పి గంట అయితే కొడతారు అనుకుంటున్నాను నేను. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. బయట అయితే ఆవు చూడండి ఎంత బాగుందో కదా, అందుకని వీడియో తీశాను. ఇంకా మేమైతే టెంపుల్ నుంచి అయితే బయటకైతే వెళ్తున్నాము. వీడైతే మా అమ్మ అయితే ఇంట్లో పూరీలు, ఇంకా బగారా రైస్, ఇంకా చికెన్ కర్రీ చేసింది.
పూరీలు, బగారా rice,
బోనాలు అంటే అంతే కదా, ముక్క ఏమంటారు?
చికెన్ కర్రీ
మేమైతే ఇంకా తినడానికి అందరం అయితే కూర్చున్నాము.
రికీ
ఇంకా అందరం తినేసేసి ఇంకా రెస్ట్ తీసుకోవాలి.
రికీ చూడు.
మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఫ్రెండ్స్? ఎలా అనిపించిందో
మంచి దూకో, నెత్తి నెత్తి మంచి దూకో. పోదాం. సినిమా కదా, నువ్వు నాకు నచ్చావు.
అవు.
నువ్వు చెత్త అంతా ఒక దాని ఇస్తాం అనుకో, అక్క బట్టలు కొనుక్కోతుంది అన్నీ పడేస్తాం. ఇదే ముందు ఉంటుంది బండి.
అయ్యో.
ఏంటిది అది?
ఏమో.
ఏయ్! లో!
బాబు.
లో!
ఇదే బాగా అర్థం.